ఈనాడు పత్రికలో 2/7/2024 తేదీన ఆరోగ్యానికి సంబంధించి ఓ మంచి వార్త వచ్చింది. ఇలా తిందాం, 10 కాలాలు పచ్చగా ఉందాం. ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలతో రోగనిరోధక శక్తి, వేపుళ్ళు, నిల్వ ఆహార పదార్థాలు, తీపి పదార్థాలతో చేటు. ఈ ఆర్టికల్ ఆరోగ్య ప్రియులకి ఎంతో ఉపయుక్తంగా ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా తినద్దు అంటున్నారండి, అవేంటో చూద్దాం. మాంసం రోజుకి 46 గ్రాములకు మించకూడదు. వారంలో 1-2 సార్లు తిన్నా 200 నుంచి 300 గ్రాముల కన్నా ఎక్కువ తీసుకోనే కూడదు. ఇంట్లో కుటుంబ సభ్యులు నలుగురు అనుకుంటే 250 50 ఇంటూ 4 గ్రాములు, 4 is equal to 1000 గ్రాములు, అంటే 1 కేజీ. వారానికి 1 కేజీ మాంసంతో సరిపుచ్చాలంటున్నారు. కొంతమందికి ప్రతిరోజు ఎన్వి తినాల్సిందే, లేకపోతే ముద్దే దిగదు. ఎక్కువ మంది వారంలో 2-3 రోజులు ఎన్వి పడాల్సిందే. కందమూలాలు తినకపోయినా వారానికి 2 సార్లు 2 అర కేజీలు తెచ్చుకుంటే లెక్క సరిపోతుంది. కాకపోతే ఎన్విలో పీచు పదార్థం ఉండదు. ఈ లోటు భర్తీ చేయడానికి ఆకుకూరలతో ఎన్విని తీసుకుంటే బేషుగ్గా ఉంటుంది. ఇక పాల ఉత్పత్తుల విషయానికి వస్తే ఎక్కువ కొవ్వు ఉన్న పాలు 150 గ్రాములకి మించకూడదు రోజుకి అని అంటున్నారు. పాల ఉత్పత్తులు అసలే తినద్దనే ఒక ఉద్యమం కూడా పుట్టుకొచ్చింది అనుకోండి, అది వేరే సంగతి. నలుగురున్న కుటుంబానికి రోజుకి 150 గ్రాముల చొప్పున ఒక అర లీటర్ పాలతోటి సరిపెట్టుకోగలిగితే బాగుంటుంది. ప్రాసెస్డ్ ఫుడ్ అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండేలా ప్యాకెట్లో నింపిన చిప్స్ సహా ఇతర ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్స్లలో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది కనుక రోజుకు 30 గ్రాములకు మించకూడదు అంటున్నారు. Junk foods, ప్రాసెస్డ్ ఫుడ్స్లో టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ పడుతుంది. దీంతో కొంచెం తినగానే ఇంకా తిందాం, ఇంకా తిందాం అని అనిపిస్తూ ఉంటుంది. జంక్ ఫుడ్స్ని టీవీ చూస్తూనో సెల్ ఫోన్లో ఒక వేలు పెట్టి నొక్కిన తర్వాత తింటూ ఉంటాం. అయితే అలా తినటంలో మనం ఎంత తిన్నామో కూడా మనకే తెలియనంతగా తింటాం అన్నమాట. ఫ్రెంచ్ ఫ్రైడ్ రైస్ వంటి వేపుడు పదార్థాలు రోజుకు 9 గ్రాములు, బేకరీ ఆహార పదార్థాలు అంటే కేకులు, పఫ్లు, బిస్కెట్లు వంటివి రోజుకి 7 గ్రాములు మించకూడదు అంటున్నారు. అంటే వారానికి పావు కిలోకి మించకూడదన్నమాట.
పిల్లలకు ఇటువంటి పదార్థాలు అలవాటు చేయకపోవటం మేలు. పెద్దలు పరిమితిలో ఉంచుకోవాలి. శీతల పానీయాలు రోజుకి 57 మిల్లీలీటర్ల కంటే అధికంగా వద్దు. అంటే ఒక గుటక వేయాలి అంతే.
కూల్ డ్రింక్ బాటిల్ ఎత్తితే దిగేది బాటిల్ అయిపోతేనే కదా. వారానికి ఒకసారి కూల్ డ్రింక్ చిన్న బాటిల్ తాగితే ఒక్కో మనిషికి సరిపోతుంది. Cool drinks డోసు పిల్లలకు శృతి మించితే వారు ఊబకాయం బారిన పడే అవకాశం మెండుగా ఉందని పరిశోధనలో తేటతెల్లమైంది. పిల్లలే పెద్దలకు మార్గదర్శకులని గమనించి కుటుంబాన్ని ఒక సరైన దారిలో నడిపించాలి.
స్వీట్లు, ఐస్ క్రీములు 13 గ్రాములకు మించొద్దని చెప్పి అంటున్నారు. అంటే దాని అర్థం స్వీట్లు ఒక 13 గ్రాములు, ఐస్ క్రీములు మరో 13 గ్రాములు కానే కాదండి బాబు. స్వీట్ కానీ ఐస్ క్రీమ్ కానీ లేదా రెండు కలిపి కానీ ఏది తీసుకున్నా మనిషికి 13 గ్రాములు మాత్రమే పరిమితి. స్వీట్ల విషయంలో కాస్తంత కటువుగా ఉండటం ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక స్వీట్ ముక్కని కుటుంబ సభ్యులు నలుగురు తలా కొంచెం చేసుకోవాలన్నమాట. ఈ నిబంధన అంత బాగా లేదు, కానీ వారానికి కుటుంబ సభ్యులకి తలకొక స్వీట్ లెక్కన తీసుకుంటే సరిపోయేలా ఉంది. అంటే ఇంట్లో తీపి పదార్థాలు చేసుకోకపోవటమే మేలన్నమాట. స్వీటు 1-2 రోజులు తింటే మూడో రోజు అదే టయానికి స్వీట్ తినాలనే కోరిక పుడుతుంది. కాబట్టి స్వీట్ని అవాయిడ్ చేయటం అనేది కొంచెం కష్టతరమైన, అదుపులో ఉంచుకోవటం మేలు. పండ్ల రసాలు 37 మిల్లీలీటర్ల కంటే ఎక్కువ తీసుకోవద్దని చెప్పి చెబుతూ ఉన్నారు.
పండ్లల్లో పీచు పదార్థం వేరైతేనే రసం వచ్చేది. రసం తాగి ఆ పీచు, అదేనండి ఆ పిప్పిని మనం పారేస్తూ ఉంటాం. మలబద్ధకం నివారణ నుంచి రక్తనాళాలను పేరుకున్న పూడికను తీసేయటం దాకా ఎన్నో రకాలైన ప్రయోజనాలు ఈ ఫైబర్లో ఇమిడి ఉన్నాయి. రసం తీసుకోకుండా పండుని తింటే ఈ ప్రయోజనాలన్నీ స్పష్టంగా వస్తాయంటున్నారు.
ఏతావాతా తేలుతున్నది ఏమిటంటే దేన్ని ఎక్కువగా తినొద్దు, అన్నీ రుచి చూడండి. ఇదే మన పద్ధతి అయితే ఆరోగ్యానికి అదే శ్రీరామ రక్ష.